నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి ఈ రోజు ఏ సెలబ్రిటీ ఏ సమస్య గురించి అడగబోతున్నారో చూద్దాం.
తప్పనిసరిగానమ్మా.
నమస్కారం సత్యనారాయణ గారు, నేను పూజా దుర్గన. నేను ఒక ఆర్టిస్ట్ని. మీ వీడియోస్ చాలా చూశాను, చాలా విన్నాను. ఎంతోమంది ఫ్యామిలీకి ఎన్నో ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇచ్చారు. నాకు ఈరోజు ఒక క్వశ్చన్ ఉంది. కొన్ని మంది ఎంత తక్కువ తిన్నా కూడా వెయిట్ గెయిన్ అయిపోతారు. అలాగే కొన్ని మంది ఎంత ఎక్కువ తిన్నా కూడా వెయిట్ గెయిన్ అవ్వరు. సో దానికి సొల్యూషన్ ఏంటి, అంటే దానికి రీజన్ ఏంటి, వీళ్ళలో ఏం జరుగుతుంది అండ్ వాళ్ళలో ఏం జరుగుతుంది, దాని గురించి దయచేసి చెప్పండి.
నమస్కారం పూజ గారు. కొంతమంది కొద్దిగా తిన్నా లావవుతుంటే వాళ్ళు అంటుంటారు, మేము గాలి పీల్చినా లావైపోతున్నామండి అంటుంటారు.
అవును.
పక్క వాళ్ళని చూస్తే వాయిలు వాయిలు గిన్నెలు గిన్నెలు తింటుంటారు, అయినా బక్కగా ఉంటారు.
అవును.
అందుకని లావటి వాళ్ళు అందరూ పడి ఏళ్ళ మీద పడి ఏడుస్తారు. వాళ్ళు అంత తిన్నా పెరగకుండా అదృష్టం అనుకుంటాను, వాళ్ళకట్ట సన్నగా ఉన్నారు, మనకు అదృష్టం లేదని బాధపడుతూ ఉంటారు.
అవును, అదృష్టం అనుకుంటా. అవును.
పాపం వీళ్ళ నేనెప్పుడు అట్లా లావవుతాను కొంచెం అన్నా అని ఏళ్ళు అనుకుంటారు. ఎవరి బాధ వాళ్ళది. ఎక్కడ చూస్తే ఇద్దరికీ రకరకాల కారణాలు ఉంటాయమ్మ.
వాళ్ళది.
శరీరానికి ఎంత కావాలో అంతకు మించి ఎక్కువ తిన్నప్పుడు ఎక్కువైన ఆహారాన్ని శరీరం ఆహారంగా దాచుకోలేదు.
ఓకే.
ఎక్కువైన ఆహారాన్ని చెడిపోని రూపమైన కొవ్వుగా మార్చేస్తుంది. ఇంత ఆహారాన్ని కొవ్వుగా మారిస్తే ఇంత అవుతుందన్నమాట. ఈ కొవ్వు కణాలు అనేవి చర్మం కింద ఉంటాయి. ఇప్పుడు మీకు కనపడుతున్నాయి చూడండి, ఇక్కడ బాల్స్ లాగా చర్మం కింద ఫ్యాట్ బాల్స్ అంటారు, ఫ్యాట్ సెల్స్. ఈ కొవ్వు వెళ్ళి ఆ కొవ్వు కణాల్లో పేరుకుంటుంది అనమాట. కొవ్వు కణాల్లో కొవ్వు పెరిగిన కొద్దీ, గాలి కొట్టే కొద్దీ టైర్ సైజు పెరిగినట్టే కొవ్వు కణ సైజు పెరుగుతుంది. దాని సైజు పెరిగితే మన సైజు పెరుగుతుంటుంది.
ఓకే.
ఎక్సెస్ అయినంత బరువు కింద కొవ్వు కింద పెరిగిపోయి పెరుగుతూ ఉంటాం అనమాట.
ఇక్కడ వరకు చాలా క్లియర్గా ఉంది డాక్టర్ గారు. ఎక్సెస్ ఆహారం అంతా కూడా కొవ్వుగా మారి స్టోర్ అయితే కనుక లావ్ అవ్వాలి. కానీ ఎక్కువ ఆహారం తీసుకున్నా కూడా చాలా మంది లావ్ అవ్వరు. అంటే వాళ్ళకి స్టోర్ అవ్వట్లేదా, లేకపోతే ఏం జరుగుతుందంటారు?
వీళ్ళకి రకరకాల కారణాలు ఉంటాయమ్మా. వాళ్ళ జీన్స్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది.
ఓకే.
కొంతమందికి పుట్టుకతోనే గట్టిగా సన్నగా ఉండే జీన్స్ వస్తాయి. వాళ్ళకి దానికి సంబంధమైన హార్మోన్స్ కొన్ని ఉంటాయి. అది పుట్టుకతో వాళ్ళకు వచ్చిన అదృష్టం అని అనొచ్చు. దాని కారణంగా తిన్నా కానీ కొవ్వుగా మారి పేరుకునే సదుపాయం వాళ్ళలో తక్కువ ఉంటుంది. కొంతమందికి చిన్నప్పటి నుంచే కొవ్వు కణాలు చిన్న సైజులో తయారవుతాయి, కొవ్వు కణాలు తక్కువ సంఖ్యలో తయారవుతాయి. వాళ్ళకి తక్కువ కొవ్వు పేరుకునే ఫెసిలిటీ మాత్రమే ఉంటుంది.
ఓకే.
తల్లిపాలు బాగా 2-3 ఏళ్ళు తాగిన వాళ్ళకి ఈ ఫెసిలిటీ, చిన్న కణాలు కొవ్వు కణాలు తక్కువ నెంబర్ కొవ్వు కణాలు తయారవుతాయి అన్నమాట. ఇది ఒక ఏర్పాటుగా ఉండొచ్చు వాళ్ళకి.
ఓకే.
కొంతమందికి బాడీలో రెస్టింగ్ టైంలో కూడా శక్తి ఎక్కువ ఖర్చు అయిపోతుంది. ఇప్పుడు మామూలుగా మనకి పనిచేసేటప్పుడు శక్తి ఎక్కువ కావాలి, కూర్చున్నప్పుడు తక్కువ శక్తి ఖర్చు అవ్వాలి.
అవును.
కొంతమంది కొన్ని కారణాల వల్ల ఖాళీగా విశ్రాంతి తీసుకునే సమయంలో కూడా కొంచెం ఎక్కువ శక్తి ఖర్చు అయిపోతుంది. ఇది ఒక రీజన్. కొంతమందికి థైరాయిడ్ ఓవర్గా పనిచేస్తుంది, రిపోర్ట్స్లో నార్మల్లే ఉంటుంది, కొంత ఎక్కువ పనిచేయటం వల్ల ఎనర్జీ ఎక్కువ, ఫ్యాట్ బర్నింగ్ వాళ్ళలో ఎక్కువ ఉంటుందన్నమాట.
అవును. ఓకే.
ఇది ఒక రీజన్ ఉంటుంది. కొంతమంది ఎంత తిన్నా ఎందుకు లావవరంటే వీళ్ళకి పొట్టా ప్రేగుల్లో కొన్ని రకాల సమస్యలు ఉంటాయి.
అది టెస్ట్లో కనపడవు, కానీ జీర్ణం అవుతుంది, కానీ ఒంటికి పట్టదు. కొంతమందికి జీర్ణమే సరిగా అవ్వక దొడ్లోకి ఎక్కువ వెళ్ళిపోతుంది. తింటానికి గిన్నెలు గిన్నెలు తింటారు, దొడ్లోకి సగం పైగా వెళ్ళిపోతుంది. ఈ రీజన్తో ఒంటికి పట్టక బరువు పెరగరు అనమాట. ఇలాంటి కారణాలు అనేకం కొంతమందిలో ఉండటం వల్ల సన్నగా ఉంటారు, ఎంత తిన్నా పెరగరు.
మరి డాక్టర్ గారు, తక్కువ ఆహారం తీసుకున్న వాళ్ళకి ఎందుకు ఎక్కువ కొవ్వు ఉంటుందంటారు? అసలు ఆహారమే తక్కువ తీసుకున్నప్పుడు ఇంత కొవ్వు ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది?
వాళ్ళు అనుకుంటున్నారు మేము తక్కువే తింటున్నాం కదా అని. ఇప్పుడు పెరిగాక ఇప్పుడు తగ్గించారమ్మ. వాళ్ళు పెరగటానికి ముందు తక్కువ తిన్నారేంటి అక్కడ ఆలోచించరు వాళ్ళు. అంటే ముందు గతం మర్చిపోతారు వాళ్ళు. ఇప్పుడు బాగా లావై ఎవరో డాక్టర్లు మీరు తగ్గాలన్నప్పుడు అప్పుడు ఏదో మొక్క చెక్కలు తింటుంటారు. బాడీ ఇంకా అట్లా కొద్దిగా తిన్నప్పుడు ఊరికి కొన్ని రోజులు కొంత తగ్గుతుంది, అక్కడి నుంచి తగ్గడం ఆగిపోతుంది. దీనికే వాళ్ళ సుకుమారంగా ఉంటారు, అసలు వ్యాయామం చేయరు, పనులు చేయరు. తినేది కొద్దిగా అయినా ఆ కొద్దిగానే వాళ్ళకి సరిపోతున్నది వాళ్ళు చేసే శ్రమకి. కాబట్టి వాళ్ళ బరువు తగ్గకుండా ఆగుతారు.
ఓకే.
కొంతమంది నేను కొద్దిగా తిన్న ఎందుకు పెరుగుతున్నాను అంటారు. క్వాంటిటీ కొద్దిగానే తింటారు, అందులో శక్తి ఎక్కువ ఉంటుంది.
ఏ ఆహారం తక్కువ తింటున్నారు అన్నది కూడా ఇంపార్టెంట్.
అంటే ఇక్కడ ఏం చేస్తామంటే ఆయిల్ ఎక్కువ, నెయ్యి ఎక్కువ, కొవ్వు పదార్థాలు బాగా ఎక్కువ ఉన్నవి, అట్లాగే చీజు, బటరు, చాలామంది ఇట్లాంటి ఐటమ్స్ ఎక్కువ వాడతారు కదా ఈ మధ్య. పంచదార పదార్థాలు ఎక్కువ, ఇట్లాంటివి కొద్దిగా. ఇప్పుడు స్వీట్ ఉందనుకోండి, స్వీట్ ముక్క ఇంత తిన్నా చాలు, ఇంత అన్నం తిన్నదానికి సమానం. స్వీట్ ముక్క కొద్దిగా తిన్నా ఇంత తినేసరికి 150, 200, 250, 300 వెళ్ళిపోతుంది. మరి అర గ్లాసుడు బియ్యం అన్నం తిన్నట్టు ఇంత స్వీట్ ముక్క తింటే. అందుకని నేను కొద్దిగానే తింటాను అంటారు అనమాట.
అంటారు. అవును.
పైగా ఇంకొక రీజన్, కొంతమందికి తినేది కొద్దిగా అయినా దాంట్లో సాల్ట్ కొంచెం ఎక్కువ ఉన్నాయి ఇష్టపడుతుంటారు బాగా. ఆ సాల్ట్ అనేది ఏం చేస్తుందంటే వాటర్ని ఒంట్లో నిల్వ చేసేస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నిల్వ పచ్చడి ఉంటుంది, ఆవకాయ ఎంత తిన్నా అందులో సాల్ట్ సగం ఉంటుంది. అది 5 గ్రాముల సాల్ట్ వెళ్ళింది అనుకోండి, దగ్గర దగ్గర 400 ml వాటర్ని ఒంట్లో నిల్వ చేసేస్తుంది. అందుకని దానికి వెంటనే కొద్దిగా తిన్నా ఎక్కువ వెయిట్ పెరుగుతారు.
ఓకే.
నేను అన్నం ఇంతే తిన్నానండి అంటారు, కానీ ఆవకాయ నీటిని నిల్వ చేసేస్తుంది అనమాట.
అవును. అవును.
నిల్వ పచ్చళ్ళు ఇవన్నీ ఆ కోవకు చెందినవి అనమాట. పదార్థాల్లో కూడా చాలామంది fast foods, junk foods, bakery foods తింటారు. అవన్నీ కొద్ది మోతాదులోనే ఉంటాయి, కానీ క్యాలరీస్ ఎక్కువ వచ్చేస్తాయి. కొంతమందికి కొన్ని రకాల హార్మోన్ సమస్యల వల్ల కూడా కొద్దిగా తిన్నా లావు అవుతారు. హైపోథైరాయిడిజం, థైరాయిడ్ సరిగా పనిచేయదనుకోండి, వాళ్ళకు శరీరం పెరిగిపోతూ ఉంటుంది అనమాట.
అవును.
కొంతమందికి కొన్ని రకాల హార్మోన్స్ ప్రభావం చేత బరువు పెరిగే గుణం శరీరంలో డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట. అంతకుముందు గట్టిగానే ఉంటారు, కొన్ని తేడా వచ్చాక.
ఓకే.
ఇంకా కొద్దిమంది కొన్ని వాడే మందుల ప్రభావం చేత, సైకియాట్రీ మందులు, స్టెరాయిడ్స్ ఇట్లాంటివి ఎక్కువ వాడినందువల్ల, నిద్ర మాత్రలు ఇట్లాంటివి కొన్ని స్ట్రెస్ వల్ల వాడుతుంటారు అనుకోండి, దానికి ఎక్కువ తినేస్తారు, నిద్ర ఎక్కువ గంటలు పోతారు.
స్టెరాయిడ్స్ అవి
అందుకని నిద్ర ఎక్కువ పోవడం వల్ల ఖర్చు తక్కువైపోయి పేరుకుపోయి పెరిగిపోతుంది. ఇలాంటివి కొంతమందికి ఉంటాయి.
అయితే డాక్టర్ గారు, మరి ఎక్కువ ఆహారం తీసుకునే వాళ్ళందరూ కూడా సన్నగా అవ్వాలనుకుంటే వ్యాయామాలు చేయడం వల్ల ఏమైనా సన్నగా అయ్యే అవకాశం ఉంటుందంటారా?
వీళ్ళు ఎంతెంత ఎక్కువ తిన్నా కానీ బరువు పెరగకుండా చేసుకోవచ్చు. మళ్ళీ
ఓకే, వ్యాయామాల వల్ల
దానికి మించిన పని మీరు చేస్తే బ్యాలెన్స్ అవుతుంది. ఎక్కువ తినటం, ఎక్కువ ఖర్చు పెడతాం, ఎక్కువ అయిపోతుంది. అప్పుడు వ్యాయామం అసలు చేయమనుకోండి, చేయటం లేదు అన్నదాన్ని దృష్టిలో పెట్టుకుని అంతే తింటే బరువు పెరగరు, ఈక్వల్గా ఉండాలి అనమాట.
అవును.
కానీ ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటే బరువు తగ్గడానికి అవకాశం ఉంటుంది. సన్నటి వారిని కూడా బరువును మళ్ళీ పెంచవచ్చు కావాలంటే.
ఓకే.
వాళ్ళకి ఎనిమా చేసి ఉపవాసాలు పెట్టి పొట్టను మొత్తం క్లీన్ చేసేసి అక్కడి నుంచి పెడితే తిన్నది ఒంటికి పట్టి మళ్ళీ వాళ్ళు పెరగటం కొంచెం మొదలెడతారు.
మొదలెడతారు.
అంటే మరి పుల్లల్లాగా ఉండేవాళ్ళు ఐడియల్ వెయిట్కి వెళ్ళేటట్టు చేయొచ్చు. వాళ్ళని మళ్ళీ వీళ్ళలా చేయాలన్నా కూడా చేయొచ్చు అమ్మా,
అది కూడా ఆరోగ్యవంతమైన ఆహారం,
ఆరోగ్యవంతమైన ఆహారంతో చేయొచ్చు. కానీ అలా అవ్వకుండా ఐడియల్గా స్లిమ్గా ఉండటం ఎప్పటికీ మంచిది.
ఓకే, మంచిది. విన్నారు కదా డాక్టర్ గారు చెప్పినట్టుగానే మనందరం కూడా తీసుకునే ఆహారం మీదే మన బరువు అన్నది అధిక శాతంలో ఆధారపడి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇతర హార్మోన్స్ ఇవన్నీ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ మనం తినే ఆహారాన్ని కాస్త క్వాలిటీ ఆహారం తీసుకుంటే గనక వెయిట్ ఎక్కువ గెయిన్ అవ్వకుండా ఉంచుకునే అవకాశం ఉంటుంది.